నెల్లూరు కేంద్రంగా కోవూరు ఇనమడుగు ప్రాంతంలోని భారత్ గ్యాస్ గోడౌన్ ప్రాంతంలో నలభై రెండు గోవులను పట్టుకున్న విషయం తెలిసిందే. ఈ గోవుల అక్రమ తరలింపు ముఠా వ్యవహారంపై ఎన్ త్రీ నెల్లూరు గోవుల ముఠా కథనంతో వెలుగులోకి తేవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ స్పందించారు. వెంటనే ఈ అక్రమాల వెనుక ఉన్న వారిపై కేసులు నమోదు చేయాలని కోవూరు పోలీసులకు ఆదేశించడంతో నిన్న దీనిపై కేసు నమోదు చేశారు. రాత్రి పది గంటల వరకు గో సంరక్షణ సమితి, హిందూ ధర్మ పరిరక్షణ సమితి, బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులు కోవూరు పోలీస్ స్టేషన్ కు వెళ్లి దీనిపై ఆరా తీశారు. ఈ వ్యవహారంలో వీహెచ్‌పీ గో సంరక్షణ ప్రముఖ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ కేసు నమోదు చేశారు. ఉదయగిరికి చెందిన ఓ వ్యక్తి నెల్లూరు కేంద్రంగా ముఠాలను తయారు చేసి గోవులను సేకరించి ఇతర జిల్లాలు, రాష్ట్రాలకు తరలించి దోచుకుంటున్నారు. ఈ వ్యవహారంలో ప్రధాన నిందితుడు ఉదయగిరికి చెందిన Adam Saifulla A one, Venkata Ramanaiah A two, Uppu Padmaiah A three, వీరి వద్ద మధ్యవర్తులుగా ఉన్న Sheikh Adam A four, Sheikh Saddam A five ద్వారా నలభై రెండు గోవులను కుర్బానీకి వండించేందుకు, ఓ పండుగకు మాంసాన్ని పంపిణీ చేసేందుకు కొనుగోలు చేశారు. ఇది నిషేధితమైనదని పోలీసులు వారిపై కేసులు నమోదు చేశారు. అలాగే ఈ కేసులో ఏ సిక్స్ గా షేక్ షాహుల్, ఏ సెవెన్ గా హమీద్, ఏ ఎయిట్ గా షేక్ సమీర్ల పైన కేసులు నమోదు చేశారు. వీరంతా జిల్లాలలోని పలు ప్రాంతాల నుంచి గోవులను సేకరించి ఖుర్బానీకి తరలిస్తుంటారని పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.